హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక interesting video, cooking video share చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న పొద్దు పొద్దున్నే షూట్ చేశానండి. ఈ వీడియో షూట్ చేసినప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అట్లా స్టార్ట్ చేశాను పని అయితే. చాలా రోజుల తర్వాత ఇడ్లీ ఇంకా అట్నే ఉంటుందండి, ఎప్పుడో ఒకసారి అట్లా టిఫిన్ చేసుకుంటాను తినాలి అనిపించినప్పుడు. అది కూడా ఇడ్లీ చేస్తాను ఎక్కువ అంతే. గిన్నెలు అయితే పక్కన పెట్టేశాను. ఇంకా అదంతా కొంచెం డర్టీగా ఉంటుంది కదా, చాలా రోజుల తర్వాత చేస్తున్నానని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ తీసి కడిగాను అనమాట. కడిగేసి ఇంకా ఒక మంచి క్లాత్ తీసుకొని ఈ వాటర్ మొత్తం లేకుండా తూడ్చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పిండి అయితే వేసేద్దాము. ఈ పిండి అయితే నేను అసలు రోజు అనుకుంటున్నాను ఇడ్లీ చేయాలి, ఇడ్లీ చేయాలి, ఇడ్లీ నానబెట్టాలి, ఇడ్లీకి నానబెట్టాలి అని చెప్పి. నేను చెప్పాను కదండి ఒక వీడియోలో, ఎప్పుడు ఫోర్కి ఫోర్ థర్టీకి అట్లా గుర్తొస్తుంది ఈవినింగ్ టైంలో. ఇంకా మార్నింగ్ ఒకరోజు గుర్తొచ్చింది ఇడ్లీ అని చెప్పి, ఇంకా ఎప్పుడైతే గుర్తొచ్చిందో అప్పుడే పెట్టేశాను. అప్పుడే నానబెట్టుకొని ఈవినింగ్ టైంలో మిక్సీ పట్టుకొని ఇంకా అట్లా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట. అది ఇది ఇంకా ఇది వచ్చేసి నాకు టూ డేస్ త్రీ డేస్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. నేను ఆ రోజు నైటే సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మంచిగా పొంగింది. మనకి పిండి ఎంత బాగా పొంగుతుందో ఇడ్లీ కూడా అంతే పొంగుతుంది అన్నమాట. సాఫ్ట్గా బాగుంటుంది, మనకు హోటల్లో ఇచ్చే ఇడ్లీలాగా. ఓకే, చూసారు కదా. ఇంకా గిన్నెలకైతే మొత్తం ఆయిల్ అప్లై చేశాను. కొంచెం కొంచెంగా పిండి కూడా వేసేద్దాం అన్నమాట. చూడండి, అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టిన గిన్నెలన్నిటికీ వేస్తాను. ఏంటంటే మా బాబు మధ్య మధ్యలో ఇడ్లీ అడుగుతాడండి. ఇడ్లీ చేసిన రోజు ఖచ్చితంగా అసలు అన్నం తిననే తినడు, అస్సలు తినడు అండి మా నాన్న అయితే. ఇంకా ఇడ్లీనే తినేస్తాడు టైంపాస్కి. నాకు ఎట్లా ఇష్టం మా నాన్నకు కూడా అట్లా ఇష్టం ఇడ్లీ. ఇంకా ముగ్గురం తినేయాలి కాబట్టి ఇంకా ముగ్గురికి చేస్తున్నాను, ఎక్కువ తక్కువ ఉండాలి అని చెప్పి. ఒకవేళ లేదనుకోండి, లేని రోజు అడుగుతాడు మా అబ్బాయి. చేయని రోజు అడగడు, చేసిన రోజు అడుగుతాడు. కానీ ఇంకా అయిపోయింది అనుకున్నప్పుడు అడుగుతాడండి. అందుకని కొంచెం ఎక్కువ గిన్నెలు అలా పెట్టేస్తున్నాను. సరే చూడండి, ఇక్కడ అయితే ఇంకా అంత గిన్నెలోకి అయితే మొత్తం వేసేస్తున్నాను. తర్వాత రిమైనింగ్ పిండి అయితే నేను త్రీ డేస్ వస్తుంది అనుకున్నా, కానీ నెక్స్ట్ డే ఒక రోజు వస్తుంది అంతే. ఇక ఇంకా ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. తర్వాత ఇదంతా కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేద్దామండి. చూడండి మల్లెపూలు లాగా కనిపిస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి అసలు. సాఫ్ట్ ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇడ్లీ వేస్తే చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. ఎయిట్ అట్లా అవుతుందండి. ఏంటంటే ఇడ్లీ చేసిన రోజు చాలా పని ఉంటుందండి, చాలా చాలా పని ఉంటుంది అన్నమాట. చట్నీ చేయాలి, ఇది కడగాలి, అది కడగాలి, మిక్సీ పట్టాలి. కామన్గా మామూలుగా ఉన్న టైంలలో ఎన్ని పనులైనా చేసుకోగలుగుతా, కానీ ఇట్లా ఉండి చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది నాకైతే. సరే, ఇంకా చూడండి ఇదైతే పెట్టేస్తున్నాను. ఇడ్లీ పై పక్కన పెట్టేసానండి, పక్కన పొయ్యి మీద. ఇంక ఇక్కడేమో నేను చట్నీ కొరకు వేయించుతున్నాను. ఇదేంటంటే గప్పున సౌండ్ వస్తుందండి వెలిగించగానే. ఇది సరిగా బంద్ కాకపోవడం వల్ల అట్లా వస్తుందో ఏమో తెలియదు, కానీ గప్పున సౌండ్ వస్తుంది. మళ్ళీ బంద్ చేసి మళ్ళీ ఆన్ చేసాను, భయం అవుతుంది గ్యాస్ అంటేనే. ఓకే, ఇంక ఈ పల్లీలు అయితే మొత్తం వేసి చట్నీ అయితే పడదామని నేను అనుకుంటున్నాను. నేను ఒక ఫిఫ్టీన్ డేస్కి కొన్ని పల్లీలు, ఫిఫ్టీన్ డేస్కి ఒక కొన్ని పల్లీలు తీసుకొస్తాను. ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చి అసలు స్టోర్ చేసుకోవడం నాకు నచ్చదు. ఏదైనా సరే స్టార్కి వెళ్ళిన ప్రతిసారి ప్రతిసారి కాదు, మంత్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్తాం. టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా సరుకులు తెచ్చుకుంటాము అంతే. ఓకే, చూసారు కదా, నా ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. మరీ మెత్తగా అంటే సాఫ్ట్గా బాగుంది చూడ్డానికి. ఇంకా పక్కన రైస్ కూడా, ఇక్కడేమో పచ్చిమిర్చి వేయించుతున్నాను. ఈ రైస్ ఎందుకు వండుతున్నానంటే ఇంకా రైమ్స్కి భోజనము ప్లస్ ఇడ్లీ అన్నమాట. ఆయనకు ఇడ్లీ అంత ఇంట్రెస్ట్గా తినడు, బట్ ఏంటంటే అది ఆప్షన్ కింద ఉంచాలి అనమాట. ఇడ్లీ ఒకటి, రైస్ ఒకటి, ఏది నచ్చితే అది తినేసి వెళ్ళిపోతాడు, లేదంటే రెండు తినేసి వెళ్ళిపోతే ఈవినింగ్ నైట్ వరకు అట్లా వండేస్తాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను చట్నీ కొరకు తాలింపు చేస్తున్నాను. ఇట్లా వాటర్ వాటరే చేస్తాను నేనైతే. చూడండి, కొంచెం చట్నీ తీసాను రైస్లోకి, ఇంకా అది ఆ రైస్లోకి తినడానికి పనికి వస్తుంది. నెక్స్ట్ ఇది వాటర్ కలిపి ఇదైతే తాలింపు చేస్తున్నాను. బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. ప్యూర్గా పల్లీలు వేసి ఈ టమాటో, పచ్చిమిర్చి, ఏమంటారు ఆనియన్ ఇదంతా వేసి చేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, కానీ అంత టేస్ట్ అయితే ఉండదు. చట్నీ ఎక్కువ అవుతుంది మరింత అట్లా వేసుకోవడం వలన, పల్లీలు తక్కువ వేసుకోవచ్చు అంతే. ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇంకా ఈ పనులన్నీ చేసేసరికి టెన్ అయిపోయింది, టూ అవర్స్ టైం పట్టింది నాకు.
మధ్య మధ్యలో ఇల్లు ఊడ్చుకోవడం, అది ఒకటి ఇది ఒకటి అంట్లు తోముకోవడం అన్నీ చేశాను. ఇంకా ర్యామ్స్కి అయితే ఇడ్లీ పెట్టిస్తున్నాను. నాన్న కూడా ఇడ్లీ పెట్టియాలండి. ఇంకా మేము కూడా వేసుకొని తిన్న తర్వాత ఇంకా రైస్ కూడా ఉడికింది కాబట్టి ఆల్మోస్ట్ వంట పని అయితే అయిపోయినట్లే, ఇంకా ఏమీ లేవు. తర్వాత వచ్చేసి నైట్ నైట్ చేస్తాను ఏదన్నా ఒక వంట. ఓకే, చూసారు కదండి, చట్నీ కూడా వేసేస్తున్నాను. ఇదండి ఈ వీడియో, నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేసిన వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you, thank for watching.